హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special గుత్తి వంకాయ అండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్లో చేసుకుంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా హండ్రెడ్ పర్సెంట్ చాలా చక్కగా చేయొచ్చు. మీరు ఈ గుత్తి వంకాయ కర్రీ చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం సపోర్టింగ్గా ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా గుత్తి వంకాయ కర్రీ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని వన్ టీ స్పూన్ పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలు కొంచెం వేగాక ఇందులో చిన్న దాల్చిన చెక్క ముక్క, ఐదు లవంగాలు, వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అవి అనిపించుకునేటప్పటికి హాఫ్ టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకుని ఈ విధంగా దోరగా ఫ్రై అవనివ్వాలండి. మనం ఫ్రై చేసినప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఈ విధంగా దోరగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకుందాం. మనకి వేపినప్పుడు మనకు మాడకూడదండి, కూర అనేది చేదు వస్తుంది. ఈ విధంగా దోరగా వేగితే సరిపోద్ది. ఇవి కాసేపు చల్లారనిచ్చాక ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఫైన్గా పౌడర్ కింద చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక వన్ టీ స్పూన్ ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. మీకు ఒకవేళ కొబ్బరి ఇష్టం లేకపోతే దాని ప్లేస్లో జీడిపప్పు అయినా వేసుకోండి. ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేయాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు టమాటాలు ముక్కల కింద కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్లో ఆడాలండి. మనకి గుత్తి వంకాయ కర్రీకి మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మసాలా అనేది మనకి మరింత టేస్ట్ అనేది రప్పిస్తుంది గుత్తి వంకాయ కర్రీకి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇవి కచ్చాబిచ్చా కింద ఆడుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. మీకు దంచేది ఉంటే అందులోనైనా చేసుకోవచ్చండి, టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. లేకపోతే ఇలా మిక్సీ గిన్నెలోకైనా తీసుకోండి, పర్వాలేదండి. ఇప్పుడు ఒక పావు కేజీ వంకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ వేసుకుని అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఆ గిన్నెని పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు వంకాయలు ఈ విధంగా నాట్ల కింద పెట్టుకుని కట్ చేసుకోవాలి. మనకి పుచ్చులు అనేవి ఉంటాయి వంకాయల్లో, జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకోవాలండి. మనకి గుత్తి వంకాయకి ఎప్పుడైనా చిన్నవి ఉండాలి, అలాగే మీడియం సైజ్ వంకాయలు ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది గుత్తి వంకాయకి. మెయిన్ ఇంపార్టెంట్ నల్ల వంకాయలు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి తెల్ల వంకాయల మీద. ఈ విధంగా ఒకసారి నీటిలో వేసాక బాగా కడుక్కోవాలండి ఉప్పు నీటితోని. ఉప్పు నీటిలో వేయడం వల్ల వంకాయలు అనేవి రంగు మారకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఆయిల్ కొంచెం హీట్ అయింది అనిపించుకుని అప్పుడు వంకాయలు కూడా వేసుకోవాలండి. వంకాయలని బాగా దోరగా వేగాలి మనకి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ అనేది వేసాం కదా మన ఆయిల్లో, త్వరగానే మగ్గుతాయండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు ఆగితే చూసారా మనకు కలర్ అనేది చేంజ్ అయినాయి, వంకాయలు కూడా మగ్గిపోయినాయండి ఆల్మోస్ట్. మీకు గరిటతో నేను నొక్కు కూడా చూపిస్తున్నాను వంకాయల్ని. ఈ విధంగా మగ్గితే సరిపోతాయండి వంకాయలు. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి నేను నాలుగు పచ్చిమిర్చిని చిన్నగా ముక్కల కింద కట్ చేసి వేస్తున్నానండి. ఇందులోనే ఒక రెండు రెమ్మల కరి కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు ఈ పచ్చిమిర్చి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం మనం ముందుగా ఆనియన్ పేస్ట్ కచ్చాపిచ్చ కింద ఆడుకున్నాం కదండి, రెండు ఉల్లిపాయలని అవి కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం మగ్గాలంటే ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచాలండి. టూ మినిట్స్ ఆగితే మనకు ఆనియన్ పేస్ట్ అనేది బాగా మగ్గింది చూసారా. ఈ విధంగా బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం అనేది పచ్చివాసన అనేది రాకుండా ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. ఒకవేళ మనకి ఫ్రై చేసిన వాసన వస్తుంది, మీకు ఒకవేళ డౌట్గా ఉంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఇలా మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచండి. అల్లం అనేది పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. కింద అనేది అడుగంటకూడదండి, జాగ్రత్తగా చూసుకుని మగ్గించుకోండి. మన కూర టేస్ట్ అనేది మారిపోద్దండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మసాలా దినుసులు టమాటా పేస్ట్ కింద ఆడుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం మిక్సీ గిన్నెలో మనకి పేస్ట్ ఆడింది ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ వేసుకుని లైట్గా అవి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ మసాలాని బాగా కుక్ అవనివ్వాలండి. ఈ విధంగా మనకు ఆయిల్ అనేది తేలుతుంది కదా, ఆల్మోస్ట్ మనకి మసాలా అనేది మగ్గిపోయింది. చూసారా, ఇలా దగ్గరకు వచ్చాక ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. నేను పెద్ద స్పూన్తో వేసుకుంటున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ సరిపోద్ది. మీరు చిన్న స్పూన్తో అయితే రెండు టీ స్పూన్లు వేసుకోండి. ఇందులో రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనకు కారం అనేది వాసన వస్తుంది కదా, వాసన అది రాకుండా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్లో వంకాయల్ని, అవి కూడా వేసుకుందాం. అవి కూడా వేసుకొని నేను ఏ కప్తో అయితే ఇందాక మసాలా అనేది తీసుకున్నానో అదే కప్తో వన్ కప్ వాటర్ తీసుకుంటున్నానండి. వాటర్ అనేది మనకు తక్కువే పడుతుంది, ఎందుకంటే ఆయిల్లో ఆల్రెడీ మనం వంకాయలు వేపాం, మసాలా అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కాబట్టి నేను ఏ దాంతో అయితే మసాలా తీసుకున్నానో అదే కప్తోని వాటర్ కూడా తీసుకుని వేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూసారా, పదిహేను నిమిషాలు ఆగాక మనకి గ్రేవీ అనేది దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర జిమ్ముకోవాలండి.
కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా గరిటెతో ఇలా కలుపుకోండి. మనకి కింద అనేది అసలు అడుగంటకూడదు, మీరు జాగ్రత్తగా చూసుకుని కలుపుకోవాలండి. లైట్గా వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా ఇలా ఎగిరిపోయేటట్టు చూసుకోవాలండి. చూసారండి, ఎంతో టేస్టీ అయిన ఈ మసాలా గుత్తి వంకాయ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకైనా రోటీకైనా చపాతీకైనా సూపర్గా ఉంటుందండి. నేను చెప్పడం కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. Thank you for watching.